కాబట్టి భూ సంబంధమైన శత్రువులు ఎవరైనా ఉంటే వారిని కీడు చేత జయింపక మేలు చేత జయించాలి. ఒక మ్యాగజైన్, ఒక బుక్లో చదివాను నేను. ఒక ఆయన ఉన్నాడంట, క్రైస్తవుడు, ఒక ఊర్లో. ఆయన చాలా మంచోడు, కానీ ఒకడు భయంకరంగా ద్వేషిస్తాడంట ఆయన్ని. పాపం వాడికి ఆయన చేసిన కీడేం లేదు, కానీ ఆయన యేసు ప్రభువుని నమ్ముకున్నాడు. అన్యాయంగా ద్వేషిస్తుంటాడు, ఆయన గురించి అసహ్యమైన ప్రచారాలు చేస్తూ ఉంటాడు. అవి ఆ నోట ఈ నోట చివరికి ఆయన చెవికి చేరినాయి. ఒకరోజు ఒకరితో అన్నాడు, అతడి మీద నేను పగ తీర్చుకునే సమయం కోసం ఎదురు చూస్తున్నాను, ఖచ్చితంగా అతని మీద నేను పగ తీర్చుకుంటాను, అందులో సందేహమే లేదు, ఖచ్చితంగా అతన్ని నేను చంపుతాను, బతకనివ్వను అన్నాడంట క్రైస్తవుడు. చంపేస్తా అతన్ని, బతకనివ్వను అన్నాడు. ఈ మాట ఆ నోట ఆ నోట మళ్ళీ వాడి దగ్గరికి పోయింది. మళ్ళీ ఆ ప్రచారం మొదలుపెట్టాడు. నేను ఇలా మాట్లాడుతున్నానని నన్ను చంపుతాను అన్నాడంట, నన్ను చంపుతాడంట, నాకు ప్రాణగండం ఉంది అని మళ్ళీ ఆ ప్రచారం మొదలుపెట్టాడు. ఓ రోజు మరి ఎలా జరిగిందో ఏమో, అతను చెరువులో పడ్డాడు. అది లోతైన చెరువు, మునిగిపోయే ప్రమాదంలో ఉన్నాడు. కొందరు వెళ్ళారు, కానీ ఆ పూడున్నటువంటి ఆ చెరువులో దూకి వాడిని బయటికి తేవడానికి ఎవడికి ధైర్యం చాల. కరెక్ట్గా అదే టయానికి ఇతను ఆ ప్రక్క నుంచి వస్తున్నాడు. చెరువులో అతను కనపడ్డాడు. ఒడ్డున జనం అంతా చూస్తున్నారు. అమాంతం ఎగిరి దూకాడంట. వీళ్ళేమో ఆలోచిస్తున్నారు, ఎగిరి దూకి పోయి అతన్ని పట్టుకొని ఆ పూడికలోంచి అట్లనే ఈదుతా బయటికి లాగి అలాగూ అతన్ని చేత పట్టుకొని తీసుకొచ్చి ఒడ్డుకు పడేశాడంట. తన ప్రాణానికి తెగించి అతన్ని బయటికి తీసుకొచ్చినాక అతన్ని శుభ్రం చేసి అతనికి బ్రతికాడు, ఇబ్బంది లేదనుకున్న స్థితిలో ఈయన అన్నాడుగా వాడిని నేను చంపుతానని. ఆ మాట విన్నవాళ్ళు, ప్రచారం చేసిన వాళ్ళు కూడా అక్కడ ఉన్నారు. కానీ చంపలా, బతికిచ్చాడు. అతడు తేరుకున్న తర్వాత తనను కాపాడిన ఇతని దగ్గరకు వచ్చి రెండు కాళ్ళు పట్టుకొని పెద్దగా ఏడ్చాడంట. నీకు నేను చాలా ద్రోహం చేశాను, నీ మీద దుర్మార్గం ప్రచారం చేశాను, అన్యాయం చేశాను, నన్ను క్షమించు. ఈరోజు నా ప్రాణాలు కాపాడావు, నన్ను క్షమించి నా ప్రాణాలు కాపాడావు. నువ్వు పూనుకొని నన్ను ఒడ్డుకు తేకపోతే చచ్చిపోయేవాడిని నేను అని బోర్ని ఏడ్చాడంట.
అతన్ని పైకి లేపి గుండెలకు హత్తుకుని, బాధపడక మిత్రమా, నిన్నెప్పుడూ నేను ద్వేషించలేదు, నేనెందుకు చంపుతాను, అవసరమైతే నీకోసం చచ్చిపోతాను. క్రైస్తవ, అవసరమైతే నీ కోసం చచ్చిపోతాను కానీ నిన్ను చంపను మిత్రమా, పర్వాలేదు. 4 అడుగులు ముందుకేసిన తర్వాత అతన్ని బ్రతకనివ్వను, అతన్ని చంపుతాను అనగా విన్నవాడున్నాడే, అతడు ముందుకొచ్చి అతన్ని బ్రతకనివ్వను చంపుతానన్నావే, మరి చచ్చేవాడిని కూడా కాపాడావుగా, మరి నువ్వు అన్నమాట నెరవేర్చలేదుగా అని అతడు వ్యంగ్యంగా అంటే, ఇతను చిరునవ్వుతో, లేదు లేదు నేను అన్నమాట నెరవేర్చాను అన్నాడట. ఏం నెరవేర్చావు? చంపలేదుగా, చచ్చేవాడిని కాపాడావుగా. అవును, కానీ చంపేశా. ఏం చంపావు? అతనిలో నాకు వ్యతిరేకంగా పనిచేసిన ఆ శత్రువు అనేవాడిని చంపాను, ఇప్పుడు నా మిత్రుడు బతికున్నాడు అన్నాడట. ఈ మేలు చేత అతనిలో ఉన్న నా శత్రువు అనేవాడిని చంపేశాను, ఇప్పుడు నా మిత్రుడు అనేవాడు బ్రతికున్నాడు, అందులో నా శత్రువు అనేవాడు చచ్చిపోయాడు, కావాలంటే పోయి చూసుకో అన్నాడట. ఇంకా వీడికి సౌండ్ లేదు. దేవునికి మహిమ, హల్లెలూయా. ఇది కీడు చేత జయింపబడక మేలు చేత కీడును జయించమంటే, శత్రువుని కూడా ప్రేమ చేత మిత్రునిగా మార్చుకోవడానికి అవకాశం ఉంది. ప్రేమ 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 చేత. ఇప్పుడు మనందరిని ఒకప్పుడు ఏమన్నాడు దేవుడు? మనము పూర్వము దేవునికి శత్రువమై ఉంటిమి అన్నది వాక్యం. ఎక్కడుందో తీయగలుగుతారా? నేను 3 అంకెలు లెక్క పెడతా. ఒకటి, ఆ వచనం తీయాల. 2, ఒక పాట కూడా ఉంది. శత్రువునై నుండిన నాడే నన్ను గావగ బలి అయిన దయాళు. మనము శత్రువులమై ఉన్నాం గతంలో. ఇప్పుడు ఆయనంటే ప్రాణమైపోయింది. ఆ శత్రువుల్ని ఇంతగా పిచ్చిగా ఆయన్ని ప్రేమించేటట్టు మనం మార్చబట్టానికి ఏది కారణమైంది?
ఒకప్పుడు శత్రువులమై ఆయనకి అవిధేయులమై నడుచుకున్న మనమే ఇప్పుడు ఆయన అమితముగా ప్రేమించి హత్తుకునే విధంగా మనం మార్పు చెందడానికి ఏది కారణమైంది? ఆయన ప్రేమ. ఆయన కోపం కాదు, ద్వేషం కాదు, శిక్ష కాదు, అగ్నిగుండం కాదు. ఆయన ప్రేమ మనల్ని ఆకర్షించింది. శత్రువులము అవిధేయత కుమారులమైన మనల్ని విధేయతలోనికి నడిపించింది. ఎఫెసీ పత్రిక ఒకసారి మీరు చూడగలిగితే 2వ అధ్యాయము 3వ వచనం చూడండి.
మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధమైన అధిపతిని అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మము చొప్పున మునుపు నడుచుకుంటిరి.
కింద పుట్నోట్లో ఉగ్రత పిల్లలం అంటాడు. ఏం పిల్లలు? ఉగ్రత ఎవరి మీదకి వస్తుంది? దేవుని ఉగ్రత శత్రువుల మీదకి. మన అజ్ఞాన దశలో మనం దేవునికి శత్రువులమై ఉన్నాం, కానీ దేవుని ప్రేమ మనల్ని ఆయనకు పిల్లలుగా మార్చి పడేసింది. నేను చాలామందికి అదే చెప్తా, మాట వినని వారిని, నీ మనసుకు నచ్చని వ్యక్తులను తొందరపడి ద్వేషించొద్దు. ద్వేషిస్తే, అసహించుకుంటే వారు ఇంకా దూరస్తులైపోయి పనికి మాలిన వారైపోతారు. అలా చేయొద్దు. వారిని ప్రేమించు, అర్థం చేసుకో, వారి పరిపక్వత ఏపాటితో గ్రహించి వారిని సైతం ప్రేమ చేత గెలిచి అద్భుతమైన పాత్రలుగా చెక్కటానికి నిన్ను నీవు, నన్ను నేను, మనల్ని మనం సిద్ధపరచుకోవాలి. ఆ మైండ్ మనకు ఉండాలి. ఎంతమందికి అర్థమైంది? మరో చోట ఉంటుంది, మనం శత్రువులమై ఉండగా అనే మాట. ఉగ్రత పాత్రులం ఇక్కడ, అవిధేయత కుమారులం, ఉగ్రత పాత్రులం. మరో చోట శత్రువులం, మరో చోట పేతురుపత్రిక దూరస్తులం. పత్రికల్లో మొత్తం ఉంటాయి వచనాలన్నీ. అలాంటి మనందరిని ఇప్పుడు సమీపస్తులుగా చేసుకొని తన చేతుల్లో పెట్టుకున్నాడు చూడండి. దేని చేత? విమర్శించుట చేతనా, ద్వేషించుట చేతనా, అసహించుకునుట చేతనా, చేదరించుకునుట చేతనా, ప్రేమ చేతనా? రైట్. ఆయన మంచివారి మీదను చెడ్డవారి మీదను తన వర్షము కురిపించుచున్నాడు, తన సూర్యుని ఉదయింపజేయుచున్నాడు. కనుక మీరు ఆయన పిల్లలు కాబట్టి, ఆయన కుమారులు కాబట్టి, మీరు కూడా మీకు మంచి చేసిన వారినే కాదు, చెడు చేసిన వారిని కూడా ప్రేమించి ఆదరించి వారి క్షేమము కోరి వారి రక్షణ కొరకు ప్రార్థన చేసి వారి మార్పు కొరకు ప్రార్థన చేసి మీ వంతు మీ ప్రేమ మీరు చూపాలి. ఇది భూమి మీద మనం మనుషులు సాటి మనుషుల విషయంలో పగ తీర్చుకునే పద్ధతి.
హలో, పగ తీర్చుకోవటం అంటే మనకి ఇబ్బంది కలిగించిన వాడికి నష్టం కలిగించి నా పగ తీరింది, నా కక్ష చల్లారింది ఇప్పుడు అని దరిద్రపు మాటలు మాట్లాడటం కాదు. బాగైంది, బాగైంది. ఏది అవతల వాళ్ళకి ఇబ్బంది కలిగితే, నష్టం కలిగితే, మరి కాదు నా జోలికి వస్తే కాదు, నన్నంటే పోరు, మరి అంతే. అబ్బా లోపల ఏం ఆనందమో, మనకి ఇబ్బంది కలిగించిన వాళ్ళకి ఎంత నష్టం వచ్చిందంటే ఏం ఆనందమో, ఏం సంబరమో. లోపల లోపల ఉప్పొంగిపోతూ ఉంటారు. ఎవరన్నా అందుబాటులో దొరికితే వాళ్ళకు చెప్పుకోవాలని, చూసావా అతనికి ఏమైందో, మరి నన్ను అన్నాడు. నన్నంటే మరి నేను ఊరుకున్నాను బ్రదరు, దేవుడు ఊరుకుంటాడు. అయింది, వేసాడు, అయింది. అందుకే చెబుతా, చాలామంది చెబుతా, నన్ను అనొద్దు, నాతో పెట్టుకోవద్దని. పెట్టుకుంటే అంతే ఉంటుంది. ఇది ఏం సంబరం, ఏం ఆనందం ఇది? అసలు దేవుని మనసేనా అది? అట్లా కాదు అనాల్సింది. ఇబ్బంది కలిగించిన వారైనా సరే నష్టపోతే అయ్యో అయ్యో చాలా ఇబ్బంది కలిగింది అయ్యో అని బాధపడ్డప్పుడు అవతల వాళ్ళకి ఆశ్చర్యం. నిన్ను అంత ఇబ్బంది పెడితే వాళ్ళకి నష్టం కలిగితే అయ్యో అంటున్నా, బుద్ధి లేదు నీకు అంటే, నేను దేవుని బిడ్డనమ్మా, నేను దేవుని బిడ్డనయ్యా, అందరిలాగా నేను ఉండకూడదు. అప్పుడు నీలో ఉన్న ఆ గొప్ప విశాలమైన మనసుకు అవతల వాళ్ళు ఆశ్చర్యానికి గురై వాళ్ళు కూడా దేవుని విశ్వసించే అవకాశం ఉంది.